తెలంగాణ పురపాలక శాఖ మంత్రి గారికి నమస్కారం. సార్ గారు, GHMC పరిధిలో చాలా అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి. ఎన్నో వీడియోలు వాస్తవంతో మీకు తెలియజేశాము. CMO హైదరాబాద్లో కూడా ఉన్నాయి, అయినా ఎలాంటి స్పందన లేదు. MAUD అధికారులు నిద్రపోతున్నారు, MAUD principal secretary గారు కూడా నిద్రపోతున్నారు. ఎస్, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఎన్నో ఫిర్యాదు చేశాము, నో రెస్పాన్స్. ప్రాపర్టీ ట్యాక్స్ అంటే ఇంటి పన్ను విషయంలో వేల కోట్ల అవినీతి జరుగుతుంది GHMC పరిధిలో. మేము ఛాలెంజ్ చేస్తున్నాము. ప్రతి జోనల్ కమిషనర్ పరిధిలో, ప్రతి డిప్యూటీ కమిషనర్ పరిధిలో ఉన్న కాలనీలలో ప్రాపర్టీ ట్యాక్స్ విషయంలో అవినీతి జరుగుతుంది, వేల కోట్ల అవినీతి జరుగుతుంది. అంటే మీరు ఒక్కరు మీ ప్రభుత్వంలో కాదు, గత ప్రభుత్వంలో జరిగింది, ప్రస్తుతం జరుగుతుంది. దీని మీద విచారణ చేస్తారా? మరి విజిలెన్స్ అధికారులు ఈ మిగతా వాళ్ళందరూ ఎక్కడ పోయారు? నిద్రపోతున్నారు అందరూ లక్షల జీతాలు తీసుకుంటూ. ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు. ఇంకోటి, వాస్తవంగా నిజంగా ప్రాపర్టీ ట్యాక్స్ కట్టే వాళ్ళకి అంతా అన్యాయమే జరుగుతుంది. అక్రమంగా ఉన్న వాళ్ళకి మాత్రం ప్రాపర్టీ ట్యాక్స్ నిల్లు. మేము చూపిస్తాము, ఛాలెంజ్ చేస్తున్నాము, దీన్ని మీరు స్వీకరించండి, మేము చూపిస్తాము, మీరు ఛాలెంజ్ స్వీకరించాలని ప్రజా సంకల్పం ద్వారా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము. బాపట్ల.